2 స్పూన్ మిరియాలు, 2 స్పూన్ జీలకర్ర అండి. ఇది మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది ఒక బౌల్లో తీసుకుందాం అండి. నేనైతే 2 స్పూన్లు తీసుకున్నానండి. మీరు ఎంత రసం చేసుకుంటారో దాన్ని బట్టి కారం వేసుకోండి, అదే మిరియాల పొడి. అలాగే ఒక 4 వెల్లుల్లి, 1 టమాటో మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఒక పక్కన పెట్టుకుందాం అండి. ఒక కడాయి పెట్టుకునేసి అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం అండి. వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒకటి గ్రీన్ చిల్లీ, 1 స్పూన్ పసుపు. ఇందాక మనం మిక్సీ పెట్టుకున్నాం కదా టమాటో పేస్ట్, అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసుకుంటున్నానండి. రుచికి సరిపడా సాల్ట్. ఈ టమోటాని కొద్దిగా ఉడికిద్దామండి. ఉడికిన తర్వాత పులుసు వేసుకుందాం అంట. చూడండి, ఇప్పుడు ఇదంతా ఉడుకుతా ఉంది కదా, ఇందులో ఇప్పుడు పులుసు వేసుకుందామండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానేసుకుని దాని పులుసు తీసుకున్నానండి. ఇప్పుడు వాటర్ మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. నేనైతే ఒక 2 కప్పులు వాటర్ వేస్తున్నాను. మీరు ఇప్పుడే ఒకసారి చూసుకోండి ఉప్పు కారం సరిపోయిందో లేదో. కారం ఏమైనా తక్కువ అయింటే మరి ఇంకొక స్పూను మిరియాల పొడి వేసుకోండి. కొద్దిగా మిరియాల పొడి వేస్తున్నానండి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా తక్కువైంది అందుకే వేస్తున్నాను. ఒకసారి అంతా బాగా కలుపుకునేసి ఒక 10 నిమిషాలు ఉడికిద్దామండి. కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకుందామండి. చారు ఉడుకుతా ఉంది కదా, ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కొద్దిగా బెల్లం కూడా వేస్తున్నానండి. బెల్లం వేస్తే బాగుంటుంది టేస్ట్. చూడండి, చారు అయితే బాగా ఉడుకుతా ఉంది కదా, ఇంకా స్టవ్ ఆపేద్దామండి. ఇక రెడీ అయినట్టే. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం.
చూడండి, వేడి వేడి మిరియాల చారు, మిరియాల రసం రెడీ అయిందండి. ఇది జలుబు దగ్గు ఉన్నప్పుడు ఇది చేసుకొని తింటే తక్షణమే తగ్గేస్తుందండి. ఇక ఇప్పుడు మనకు సీజన్ కూడా మారుతూ ఉంది కదా, ఇది చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.